Hi friends, welcome back to my channel Priya Reddy's kitchen. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మన ఛానల్లో వంకాయ బజ్జీ అండి. లేత వంకాయలు, పొడుగు వంకాయలు అండి. ఈ వంకాయ బజ్జీ మన దగ్గర కన్నా గుంటూరులో చాలా ఫేమస్ అండి. వంకాయ బజ్జీలు లేతవండి, మా మామయ్య తీసుకొచ్చారు. ఇక్కడ ఒక కప్ శనగపిండి వాడుతున్నానండి నేను. మీ దగ్గర రైస్ అంటే బియ్యం పిండి ఉంటే ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోండి. అప్పుడు నాకు అవైలబుల్ లేనందుకు నేను వేయలేను. ఒక స్పూన్ సాల్ట్, ఒక half tea spoon baking soda అండి. అదే వంట సోడా అంటారు కదా, అది వేసాను. హాఫ్ టీ స్పూన్ వేసాను చాలు. వాము అండి, ఒక స్పూన్ వాము తీసుకొని బాగా నలిపి వేయండి అండి. ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది, మంచిగా పిండిలో కలుస్తుంది. ఒక స్పూన్ దాకా వేసుకున్నానండి, హాఫ్ టీ స్పూన్ కాదు కానీ ఒక స్పూన్ మొత్తం వాము వేసాను. జీలకర్ర కూడా కొంచెం వేసానండి, కొంచెం చిటికెడు పసుపు, కారం కూడా వేసానండి, ఒక స్పూన్ కారం స్పైసీకి తగ్గట్టు అండి. అందులో స్టఫ్ కూడా పెడతాము, కాకపోతే కొంచెం చూసి వేసుకోండి. బయట కోటింగ్కి మనకి టేస్టీగా అనిపిస్తుంది నోటికి అన్నట్టుగా కొంచెం కారం వేసాను. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మంచిగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా స్మూత్గా మంచిగా జారిపోయేటట్టు. ఇక్కడ వీడియోలో చేస్తున్నట్టు టెక్స్చర్ అలా ఉండాలండి, మంచిగా ఇట్లా జారిపోతున్నట్టుగా మెత్తగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా చూసుకోవాలండి. స్మూత్ టెక్స్చర్ బాగా కలపాలండి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు వంకాయల్ని బాగా వాష్ చేసి పక్కకు పెట్టానండి. దానిలోకి స్టఫ్, వంకాయలకు స్టఫ్ అండి. 2 ఆనియన్స్ తీసుకున్నాను నేను ఇక్కడ, మీ క్వాంటిటీ బట్టి పెంచుకోవచ్చు. ఇక్కడ నేను 2 ఆనియన్స్ అయితే సరిపోతున్నాయని తీసుకున్నాను. టూ ఆనియన్స్ కట్ చేసేసుకుంటున్నాను. పెద్ద పెద్ద పీసెస్ కట్ చేయండి, ఎట్లయినా మిక్సీకి వేస్తాం కాబట్టి పెద్దగానే కట్ చేసుకున్నాను, చిన్నగా ఏం అవసరం లేదు. 2 ఆనియన్స్ తీసుకున్నాను. ఒక 4-5 పచ్చిమిర్చి తీసుకోవాలండి. ఒక 4-5 పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను మీ స్పైసీకి తగ్గట్టుగా. ఇందులో మళ్ళీ కారం వేస్తామండి. ఇవి కారం లేవన్నట్టు కొంచెం ఎక్కువ తీసుకున్నాను పచ్చిమిర్చి. మీ దగ్గర కారం ఉన్న మిర్చి అయితే ఒక 2-3 అయితే చాలు. ఒక గుప్పెడు చింతపండు అంటే చింతపండు అండి, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అలానే నానబెట్టకుండానే వేసానండి. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం తీసుకున్నాను నేను. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇది ధనియా పౌడర్ అండి, అందులో పిండిలో వేయొద్దు కదండి, అందుకే ఇందులో మధ్యలో స్టఫ్లో కోసం టేస్ట్ కోసం అని ధనియా పౌడర్ వేసాను. మంచిగా పేస్ట్ చేసుకోవాలి. వాటరు అడ్జస్ట్ అయితే వాటర్ కూడా వేసుకుంటూ చేయాలండి. ఆనియన్లో ఎట్లయినా వాటర్ అనే కంటెంట్ ఉంటుంది కదండి, చూసుకుంటూ వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి పేస్ట్ లాగా, స్మూత్ పేస్ట్ లాగా.
ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండాలండి పేస్ట్ మంచిగా. ఆనియన్ అనేది ముక్కలు ముక్కలుగా కనిపించకుండా ఉండాలి. చింతపండు కూడా గ్రైండ్ అయిపోతుందండి మెల్లిగా. ఇందాక కడిగి పెట్టానని చెప్పాను కదండి, ఆ వంకాయలని కాడలతో సహా జస్ట్ మిడిల్లో కట్ చేసేసి లైట్గా కార్నర్కి ఉంటుంది కదండి, అది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి అది తీసేసాను, మొత్తం తీయకుండా మిడిల్లో కట్ చేసేసుకొని ఆ స్టఫ్ అనేది అందులో పెట్టుకోవాలండి మనము. పుచ్చులు ఉన్నాయా లేదా చూడాలి. ఇవి ముదురు ఉంటే ఏంటంటే ఫస్ట్ ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో కట్ చేసిన వెంటనే. ఇవి లేతవే కాబట్టి ఎమ్మటే చేసేస్తున్నాను, సాల్ట్ వాటర్లో కూడా ఏమేయట్లేదు నేను. చేదెక్కుతాయని మీరు ఇట్లా అనుకుంటే మాత్రం సాల్ట్ వాటర్లో వేసుకోవచ్చు మీరు. నా ఎమ్మటే చేసేసాను కాబట్టి సాల్ట్ వాటర్లో ఏం వేయలేదు. ఇందాక మనం చేసిన పక్కకు పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, అదే ఇందులో పెడుతున్నాను మిడిల్లో. మొత్తం బయటికి రాకుండా మంచిగా మొత్తం వంకాయ మొత్తం పెట్టాలండి ఈ పేస్ట్ అనేది. అలా అన్నీ రెడీ చేసుకోవాలండి. లేతవి అయితే కొంచెం తొందరగా వేగుతాయండి. డీప్ ఫ్రై పిండి బయట వేగుతుంది కదా, మళ్ళీ లోపల వంకాయ వేగదు అన్నట్టు టెన్షన్ ఉండదు లేతవైతే. కొంచెం ముదురువి అయితేనేమో ఫస్ట్ ఫ్రై చేసి తర్వాత స్టఫ్ పెట్టుకొని మళ్ళీ ఫ్రై చేయాలండి పిండిలో డిప్ చేసి. ఇలా అన్నీ రెడీ చేసుకున్నానండి నేను. చూసారా ఎంత బాగా వచ్చాయో, బయటికి రాకుండా నీట్గా ఉన్నాయి. మనం ఆయిల్లో వేసేసరికి అది ఎమ్మటే వేసుకుంటే ఏంటంటే వాటర్ కంటెంట్ అనేది బయటికి రాదండి. అలాగే పెడితే ఇక్కడ ఆయిల్ ఆల్రెడీ హీట్ చేసేసానండి ముందే. పిండి ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకున్నాను. కలుపుకొని వేడెక్కిందా లేదా ఆయిల్ అని చెక్ చేసాను, వేడెక్కిందండి. పిండి పైకి వచ్చిందంటే వేడెక్కినట్టే కదా మనకి. ఇప్పుడు ఒక్కొక్క బజ్జీ వేస్తున్నానండి నేను ఇక్కడ డిప్ చేసి. మీకు ఎలా అంటే అలా వేసుకోవచ్చు, కట్మిర్చి లాగా వేసుకుంటాం కదండి, అలా కూడా వేసుకోవచ్చు వీటిని. కాకపోతే చిన్నవి అయితే అలా బాగుంటాయండి, ఇవి పెద్దగా ఉన్నాయి కదా అందుకే ఇలానే వేసుకోవాలి. ఇక్కడ పిన్ని వాళ్ళ సైడ్ గద్వాల సైడ్ అయితే అండి మనం నార్మల్గా కర్రీ వండుకుంటాం, ఇవి కూడా కర్రీ వండుతాం. కాకపోతే వంకాయలు ఉంటాయి కదండి గుత్తి వంకాయలాగా, ఆ వంకాయలతోటే చేస్తారండి బజ్జీలు. ఇదైతే గుంటూరులో ఫేమస్, ఇక్కడ మన సైడ్ తెలియదు ఎవరికి చాలా మటుకు. అప్పుడు పప్పుచారులకు ఎలా చాలా బాగుంటుంది. లేతవైతే ఇంకా టేస్ట్ బాగుంటాయండి, ముదురు అయితేనే కొంచెం ఇత్తులు ఇత్తు వాళ్ళు ఉంటాయి కదండి అందులో, అందుకే అలా అనిపిస్తుంది మనకి. లేతవైతే కొంచెం బాగుంటాయండి టేస్ట్, తొందరగా వేగిపోతాయండి ఇవి ఫ్రై అయితే. చూసారు ఎంత ఇట్లా గుల్లగా వచ్చాయో, ఇందాక సోడా వేసాం కదా దాని నుంచి గుల్లగా వచ్చాయి చూడండి, మంచిగా క్రిస్పీ క్రిస్పీగా కాలుతున్నాయి అవి. మంచిగా అటు ఇటు డీప్ కదుపుకుంటూ ఫ్రై చేయాలండి వీటిని. పిండి లోపల వరకు కుక్ కావాలి కాబట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మలుపుతున్నాను చూసారా, పైన మంచి కలర్ వచ్చింది, గోల్డెన్ బ్రౌన్ కలర్.
నా దగ్గర ఉన్న దాంట్లో 3 పట్టాయండి. అవి పెద్ద వంకాయలు కదండి, పొడుగ్గా ఉంటాయి కాబట్టి 3 అయితేనే మంచిగా కుక్ అవుతున్నాయని 3 వేసాను. చూసారా ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. ఇప్పుడు మనకి ఫ్రై అయిపోయాయండి. ఒక టిష్యూ ప్లేట్లోకి తీసుకుని ఒక టిష్యూలోంచి పెట్టి తీసేయండి. ఎక్సెస్ ఆయిల్ అనేది అంతా పోతుంది. మనకు ఆయిల్ ఆయిల్ అనిపించదు. ఆయిల్ ఏం పీల్చుకోదండి ఎక్కువ, సోడా ఎక్కువ వేస్తేనే ఆయిల్ పీల్చుకుంటుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, గుల్ల గుల్లగా క్రిస్పీగా అంటే క్రిస్పీగా వచ్చాయండి ఇవి. లాస్ట్లో వంకాయ అండి, అందుకే అది పోయింది. నా దగ్గర బజ్జి మిర్చి కూడా ఉన్నాయండి, వాటికి కూడా చీల్చి అదే పిండి సేమ్ పెట్టానండి. దీనిలో మధ్యలో స్టఫ్ ఏం పెట్టలేదు, మిర్చికి మాత్రం డైరెక్ట్ వేసేసాను. మా వారికి ఇట్లా మిర్చి అంటే చాలా ఇష్టం అండి, ఆయన కోసం అన్నట్టు ఇవి చేశాను. మేము మిర్చికా సలాడ్ చేద్దామని తెచ్చినామండి, అందుకే కొన్ని మిగిలితే ఇందులో వేసి చేశాను. బాగా వచ్చాయండి ఇవి కూడా. మీకు వీడియో కావాలంటే కూడా ఎప్పుడైనా చేసి పెడతాను. చూడండి మిర్చిలు బయట బండి స్టైల్లో ఎంత బాగా వచ్చాయో, క్రిస్పీ క్రిస్పీగా గుల్లగా కనిపిస్తున్నాయి చూసారా. ఆయిల్ ఏంటి అనుకుంటున్నారా? ఆయిల్ ఇందాక అందులో స్టఫ్ ఉంటుంది కదండి, అది కొంచెం బయటకు వచ్చింది, అందుకే అలా నల్లగా అయ్యింది. ఇప్పుడు నేను దాన్ని వంకాయ బజ్జీ అండి మిడిల్లో కట్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. దానిలో ఆనియన్స్, సన్నగా తరిగిన ఆనియన్స్, కొంచెం కారం, సాల్ట్ కలిపి పెట్టుకున్నానండి పక్కకి. ఆనియన్ స్టఫ్ అనేది అందులో వేస్తున్నాను. మీ దగ్గర పల్లీలు ఉంటే కూడా ఫ్రై చేసి వేసుకోవచ్చు. మీ దగ్గర పల్లీలు లేవండి, అందుకే ఫ్రై చేయలేను. ఓన్లీ ఆనియన్ వేసాను, జస్ట్ లెమన్ పిండాను. సూపర్గా ఉంటుందండి వేడి వేడిగా తింటే మాత్రం. అలా వాన పడుతున్నప్పుడు తినాలి, సూపర్ అండి కాంబినేషన్ మాత్రం. Thanks for watching అండి. Please subscribe to my channel.